Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలానికి శ్రీపాద ఎల్లంపల్లి నీరు చేరుకోవడంతో పంప్ హౌస్ వద్ద కాంగ్రెస్ నాయకులు మరియు రైతులు సంబరాలు నిర్వహించి పూలతో గోదావరి జలాలకు స్వాగతం పలికారు. Market committee chairman Chalakala Tirupati Godavari జలాలకు కొబ్బరికాయ కొట్టి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వ్యవసాయ పొలాలకు ఎల్లంపల్లి నీరు విడుదల చేయాలని రైతులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను కోరడం జరిగిందని, వెంటనే ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఎల్లంపల్లి నీటిని విడుదల చేపించి పొలాలకు నీరందించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు గ్రామ రైతులు కృతజ్ఞతలు తెలియజేశారు. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఈనాడు రుద్రంగి మండల కేంద్రంలోని నాగారం చెరువులో నీళ్లు అడుగంటుతున్న క్రమంలో వరి పొలాలు పుట్టదశలో ఉన్న తరుణంలో ఇక్కడ కూడా ఒక గుంట కూడా మడి ఎండిపోవద్దన్న ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీరన్న గారు ఎల్లంపల్లి నుండి నీరు కాలువ ద్వారా పంపింగ్ ద్వారా నాగారం చెరువులోకి తీసుకురావడం జరిగింది. అంతేకాదు, ఏ కష్టకాలంలో ఉన్నా కానీ రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, రైతు భరోసా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ చేసినా కూడా బీఆర్ఎస్ బీజేపీకి కళ్ళు కనబడక గుడ్డోన్ చేతికి కట్టిస్తే నడుతాడు కానీ నోట్ల కట్టలు ఇస్తే నడతాడా అన్న చందంగా మారింది మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో. అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదో వీర వ్యక్తులు వాపం చూసి బలం అనుకుంటారు. ఇది మాత్రం చాలా తప్పు. అది ఎక్కడ పొరపాటు ధన ప్రభావంతో మీరు వచ్చిర్రు, జనంతో మేము వచ్చినాం. అయినా కొంత తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఆ తప్పు మరి ముందు కూడా జరగకుండా అందరం ఐకమత్యంతో ఉండి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఏకతాటిపై తీసుకువచ్చి రానున్న అన్ని ఎలక్షన్లలో తప్పనిసరిగా ప్రతి ఒక్క వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్పర్సన్ దాకా కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ.
గౌరవ ఎమ్మెల్యే శ్రీనివాస్ గారి అనుమతితోటి ఇప్పుడు మన రైతులు బోర్లు బావులు అడుగంటుతున్న క్రమంలో ఈరోజు ఇప్పుడు ఈ టైంలోనే నీళ్లు విడుదల చేయాలన్నా లేకపోతే రైతులు ఇబ్బంది పడతారని చెప్పగానే ఈ పంప్ హౌస్ ద్వారా నీళ్లు విడుదల చేయించినందుకు ముందుగాలు ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల పక్షపాతిగానే మిగులు పనిచేస్తుంది తప్ప రైతులకు ఏనాడు నష్టం కలిగేది దానికి ఉదాహరణే గతంలోనే అధికారంలోకి వచ్చినా అది కొద్ది రోజుల్లోనే 2 లక్షల రుణమాఫీ చేసింది అంటే అది కాంగ్రెస్.
మరి పెద్దలు ప్రభుత్వ విప్ గారు అధికారులను ఆదేశించి ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీరును విడుదల చేయడం జరిగింది. మా రైతుల పొలాలు ఇంకో 2-3 తల్లు అయితే చేతికి వస్తాయి కాబట్టి మరి ఈ ఆలోచనతోని పెద్ద మనసుతోని మన ప్రభుత్వ విప్ గారు వెంటనే స్పందించి ఈరోజు నీళ్లు వచ్చే విధంగా చేసి మరి నాగార్జున నింపడానికి ప్రయత్నం చేసినందుకు మా రుద్రంగి గ్రామ రైతుల నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.